హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి అన్ని రకాల సీడ్స్ చక్కగా వే వేయించుకుని తింటే చాలా బలం అండి, మనకి హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా తింటామండి మేము. సరే మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. సన్ఫ్లవర్ గింజలండి, గుమ్మడి గింజలు చూడండి. కొంచెం నువ్వులు కూడా వేసాను, నువ్వులు ఉంటే టేస్ట్ బాగుంటుందని. అవిసె గింజలండి, పుచ్చ గింజలు అన్నీ కలిపి ముందు డ్రై రోస్ట్ చేశానండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక అర స్పూన్ నెయ్యి వేసుకోండి. కొంచెం సాల్ట్, ఆ గింజలు సరిపడా ఉప్పు, అలాగే మిరియాల పొడి టేస్ట్ కోసం అండి. ఇవన్నీ తినలేం కదా పిల్లలని చెప్పి అలా చేస్తాను. కొంచెం ఫ్రై అయ్యాక ఈ గింజలన్నీ వేసి ఒక్కసారి తిప్పుదాం. అలాగే అయిపోయి ఉప్పు కారం పట్టడం కోసమే మనం ఇలా వేయించాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లలు కూడా వద్దనుకుంటా తింటారనమాట. మీరు కూడా చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నానండి.